ఆది నివసిస్తున్న గ్రామంలో ఏదో వింత నిశ్శబ్దం మొదలయింది.
ఈ గ్రామం రోజు రోజుకి వింతగా కనిపిస్తోంది. గాలి కూడా ఏదో భయపెట్టవుతోంది.
నిషా అది మారిన ప్రవర్తనను గమనించసాగింది.
అది
నిన్న రాత్రి వచ్చిన ఆ శబ్దం విన్నావా?
అందరూ భయపడిపోయారు.
నేనేమీ వినలేదు నిషా, కానీ ఏదో వింతగా అనిపిస్తోంది.
మళ్ళీ ఏదైనా జరు
ఆ రోజు ఆది ఇంటి బయట కూర్చొని నీడని చూశాడు.
ఆది ఎవరు? ఎక్కడి నుండి మాట్లాడుతున్నారు? నీ
ఆ నీడ ఒక్కసారిగా చిన్న దయ్యంగా మారింది.
రా రా నీడల రాజు పిలుస్తున్నాడు
దూరంగా వెళ్ళు నువ్వెవరు
నీకు నీడలో పుట్టిన రక్తముంది
మరుసటి రోజు ఆది కళ్ళల్లో కొత్త వెలుగు కనిపించింది.
అది నీ ముఖం చూసావా రాత్రంతా నిద్రపోలేదా నిన్న నా నీడ నాతో మాట్లాడింది నిషా
ఏంటి ఇది చాలా సీరియస్ ఆది.
వెంటనే
వీరన్న ఇంట్లో వాళ్ళకు నిజమైన భయం మొదలయ్యింది.
రండి పిల్లలు, మీరే వస్తారని ముందే తెలుసు.
గురువుగారు, నా నీడ నాతో మాట్లాడింది. గురువుగారు, ఇది ఎందుకు జరుగుతున్నది?
ఇది ఆది లోపల ఉన్న నీడశక్తి మేల్కొనడం.
ఆది తండ్రి గురించి దాగిన రహస్యాలు బయటపడ్డాయి.
అది నీ తండ్రి అర్జున్
ఒక సాధారణ మనిషి కాదు, అతనే చివరి నీడయోధుడు.
నా తండ్రి నీడయోధుడా?
దూరంగా ఉన్న కాల్ నీడ యొక్క ఎర్ర కళ్ళు వెలిగాయి.
అది నీ తండ్రి అర్జున్ సాధారణ మనిషి కాదు.
అతనే చివరి నీడయోధుడు. నా
తండ్రి నీడయోధుడా? అయితే నేను
నే
ఆది ఆ దృష్టిని చూసి గుండె లోతుల్లో కంగారు పడ్డాడు.
ఆ, ది చాలా కాలంగా నిన్ను వెతుకుతున్నాను.
నన్ను ఎందుకు పిలుస్తున్నావు?
నువ్వెవరు?
ఆది, దగ్గరికి వెళ్ళొద్దు.
నిషా మాటలకు ఆదికి చిన్న ఆశను ఇచ్చాయి.
నిషా నేనెప్పుడూ ఇలా భయపడలేదు.
నా నీడద
నన్ను చూస్తోందని అనిపిస్తోంది.
ఆది శరీరంలో నీడ శక్తి మొదటిసారిగా చెలరేగింది.
ఆ, నా లోపల ఏదో గదులుతుంది. ఇది ఏమి జరుగుతుంది?
ఆది
నీ కన్నులో వెలుగు పెరిగిపోతుంది. ఇది నార్మల్ కాదు.
ఆకాశంలో రాక్షస రూపం పుడమిని కంపించింది.
ఆ
ది నువ్వు నా వైపు రాడు అని అనుకుంటున్నావా?
నీకు ఏం కావాలి నన్ను నుంచి నన్ను ఎందుకు పిలుస్తున్నావు అది
ఆది తన విధి ఇప్పుడు మొదలైందని అర్థం చేసుకున్నాడు.
ఆ నేనేద నుంచి నువ్వెప్పుడు కా.